Hello friends, welcome to It's Me Aadhya Sarees Collections and VLOGS. So మీరు వాట్సాప్ చేయాల్సిన నంబర్ వచ్చేటప్పటికి ఈ నంబర్ అండి. సో ఈరోజు స్పెషాలిటీ ఏంటనే చెప్తాను. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏంటంటే ఈ శారీ వచ్చేటప్పటికి give away saree. Okay, it is costing around. So మీరు మా కొత్త ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ, ఇది వచ్చేటప్పటికి 1500 వర్త్ శారీ అనమాట, డోలా శారీ. సో ఫస్ట్ 1000 సబ్స్క్రైబర్స్కి ఈ శారీ ఉంటుందన్నమాట. మీరు చేయాల్సిందల్లా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో మేము ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తామనేది నేను చెప్తాను. Because subscribers 1000 అయ్యే వరకు కూడా మనకి నంబర్ అనేది కనిపిస్తుంది కదా. సో మీ సబ్స్క్రైబ్ నెంబర్ ఏంటి అనేది మీరు ఒకసారి లైక్ కొట్టండి. లైక్ కొట్టినప్పుడు మీ లైక్ నెంబర్ కనిపిస్తుంది. మీరు సబ్స్క్రైబ్ కొట్టినప్పుడు కూడా మాకు సబ్స్క్రైబ్ నెంబర్ కనిపిస్తుంది. అంటే మనకేంటంటే ఇప్పుడు సింగిల్ డిజిట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఈజీగా ఉంటుంది. 1000 సబ్స్క్రిప్షన్స్ వరకు కూడా మీ నెంబర్ అనేది మాకు కనిపిస్తుంది. సో మీ సబ్స్క్రైబ్ నెంబర్ పెట్టండి, కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. సో ఈ వీడియో నుంచి ఈ గివ్ అవే ఉంటుంది. సో ఫస్ట్ వీడియో నుంచే 1000 సబ్స్క్రైబర్స్ అయితే కనుక డెఫినెట్గా 1500 వర్త్ శారీని మీరు గివ్ అవేగా విన్ అవుతారు. ఒక్కసారి శారీ చూపిస్తానండి before going to the video. Saree అయితే చాలా బాగుందండి. రిచ్ శారీ పళ్ళు వచ్చింది. శారీ అంతా కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. శారీ ఈ విధంగా ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మీ ఫ్రెండ్స్కి, డియర్ వన్స్కి షేర్ చేయండి. అండ్ కింద కమెంట్ సెక్షన్ నుంచే తీస్తాను కాబట్టి మీరు ఈ వీడియో నుంచి లైక్ కొట్టడం మర్చిపోవద్దు. కింద కమెంట్ సెక్షన్లో మీ like number and subscribe number కూడా పెట్టడం మర్చిపోవద్దు, ఓకేనా? చాలా బాగుంది శారీ, మిస్ చేసుకోవద్దు. Worthy of ₹1515. ఎంత బాగుందో. సో మరి లైక్ చేయకుండా ఉంటారా చెప్పండి? So let's move on to the beautiful video. Saree అయితే చాలా బాగుంటుందండి. ఇంకొకటి ఏంటంటే మేము సెల్ చేసేది మిస్ప్రింట్ శారీస్. మిస్ప్రింట్ ఎక్కడైనా చిన్నగా ఉన్నా పర్వాలేదంటే తీసుకోవచ్చు. అండ్ మిస్టేక్ కూడా ఎక్కడైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. అండ్ పార్సల్ ఓపెనింగ్ వీడియో చేయడం మర్చిపోవద్దు. పార్సల్ ఓపెనింగ్ వీడియోలో కనుక మీరు శారీ కట్టుకోలేని విధంగా ఉంటే డెఫినెట్గా మేము మా సైడ్ నుంచి ఎక్స్చేంజ్ ఉంటుంది. Without parcel opening video proof మనం ఎటువంటి ఎక్స్చేంజ్ ఇవ్వము. శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. మంచి హైడోలా పీస్. ఇదంతా కూడా జరీ వీవింగ్ అనమాట. అండ్ మధ్యలో సీక్వెన్స్ వర్క్ వచ్చింది. శారీ కలర్ కాంబినేషనే చెప్తుంది ఎంత బాగుంటుంది అనేది. ఓపెన్ చేద్దాం పట్టండి. ఒక్కసారి శారీ ఓపెన్ చేసేస్తానండి, ఎంత బాగుందో. సో రిచ్ జరీ పళ్ళు వస్తుంది. శారీ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ విధంగా. సో ఇదన్నమాట శారీ కోడ్. శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. పైన కింద కూడా మనకి ఇదే విధంగా జరీ బూటా వస్తుంది. అండ్ ఎంత బాగుందో శారీ అంతా కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. పార్టీ వేర్ పీస్ అనుకోవచ్చు. సో ఈ విధంగా. అండ్ దీనికి ఏంటంటే మనకి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసేసుకోండి. అండ్ మన వాట్సాప్ నెంబర్ వచ్చేటప్పటికి ఇదనమాట, ఓకేనా? ఈ నెంబర్కి మీరు పింగ్ చేయాల్సింది ఉంటుంది. అండ్ మా స్టాఫ్ మీకు రిప్లై ఇస్తారు.
శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఆనియన్ పింక్ షేడ్ అండ్ కొత్త డిజైన్ చూపిస్తున్నాను. ఈ శారీకి ఏంటంటే మీకు బ్లౌజ్ రాదు, మీకు 540 to 550 meters మధ్యలో చీర పన్నా వస్తుంది. చాలా పెద్దగా ఉంటుంది. ఇలాగ చిట్పళ్ళు వచ్చింది. డిజైన్ చాలా కొత్తగా ఉంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. మాకు శారీ కోడ్స్ ఉంటాయి, శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయాలి. శారీలో స్పెషాలిటీ ఏంటో కూడా చెప్తాను. బార్డర్స్ వచ్చేటప్పటికి మీకు గోల్డ్ బార్డర్స్, కొంచెం స్టైలిష్గా ఈ డాట్స్ అనేవి సిల్వర్ వీవింగ్లో ఇచ్చారనమాట. పోల్కా డాట్స్ ఏవైతే మీకు కనిపిస్తున్నాయో ఇవంతా కూడా సిల్వర్ జరీ బూట. చాలా బాగుంది. బయట కలర్ బాగుందండి. ప్యూర్ ఆనియన్ పింక్ కలర్ వస్తుంది మీకు. అసలు కట్టుకుంటే చాలా క్లాస్గా ఉంటుంది. డైలీ వేర్కి కానీ, అంటే మీరు అకేషన్స్కి అటెండ్ అయినప్పుడు అట్లా హ్యాపీగా డే త్రూ క్యారీ చేయడానికి కూడా బాగుంటుంది. అండ్ మిస్ చేసుకోవద్దు. For the price of 1050 shipping ఉంటుంది. ఈ నెంబర్కి వాట్సాప్ చేయడం మర్చిపోవద్దు. ఓకే కదా. చూడండి ఎంత బాగుందో. ఇది యాక్చువల్గా మంచి ఆనియన్ పింక్ అండి, కానీ కొంచెం వేరియేషన్ వస్తుంది కలర్. ఇన్ఫ్యాక్ట్ వీడియోలో కన్నా కూడా బయట కలరే బాగుంది. ఇదంతా కూడా మీకు మంచిగా జరీ వీవింగ్ వచ్చింది. చూడండి ఒక్కసారి, నైస్ ఫినిషింగ్. అసలు సూపర్ సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్, మిస్ చేసుకోవద్దు. ఏముంది కదా, సో ఫంక్షన్స్కి కానీ ఫెస్టివల్స్కి కానీ అద్రిపోతుందండి sari. All time mango green colour combination. పళ్ళు అనేది చిట్ పళ్ళు, కానీ కొంచెం సైజ్ పెద్దగా వచ్చింది. అండ్ పన్నా కూడా నాకు పెద్దగా అనిపిస్తుందండి. ఆల్మోస్ట్ మంచి పన్నా వచ్చి పెద్ద పన్నా వచ్చింది. సో 1050 షిప్పింగ్ ఉంటుంది. శారీలో స్పెషాలిటీ ఏంటో చెప్తాను, ఒకసారి చూసేయండి. బార్డర్లో మీకు ఎలిఫెంట్ మ్యాంగో థీమ్ ఇచ్చారనమాట. సో బార్డర్ బాగుంది. ఎట్ the same time ఇక్కడ చిన్నగా ఒక టెంపుల్ స్టైల్ డిజైన్ అండ్ మధ్యలో మనకి ఈ బూటా అనేది గోల్డ్ సిల్వర్ వీవింగ్తో వచ్చింది. మీరు గమనిస్తే ఈ బూటా కూడా మీకు గోల్డ్ సిల్వర్ వీవింగ్ వచ్చింది. Finishing itself is very nice and బాగుంది. అథెంటిక్ మంచిగా ఫినిషింగ్ వచ్చిందనమాట. సో మిస్ చేసుకోవద్దు. కలర్ అయితే చాలా బాగుంది. మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ కట్టుకున్నా కూడా అంతే బాగుంటుంది. మిస్ చేసుకోవద్దండి. 1050 అండ్ షిప్పింగ్ ఉంటుంది. శారీకి అయితే బ్లౌజ్ రాదు, కానీ మీకు 540 to 550 meters మధ్యలో వస్తుంది. పన్నా చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి స్టౌట్గా ఉన్న వాళ్ళకి కూడా శారీ వచ్చేస్తుంది. శారీకి జనరల్గా చిట్ పళ్ళు రావాలి కదా, but you can see here ఇది జరీ పళ్ళు వచ్చిందండి. అయితే శారీలో ఏం డిఫెక్ట్ ఉందో నేను చూపిస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొంచెం వీవింగ్ అనేది ఇంప్రాపర్గా ఉంది. మీరు ఒకసారి గమనిస్తే ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఓకేనా. ఇవన్నీ కూడా మీకు 2300 ఆ రేంజ్లో ఉండే శారీస్ అనమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడికి కొంచెం వీవింగ్ థ్రెడ్స్ అనేది అటు ఇటుగా ఉంది, కొంచెం అన్ఫినిష్డ్ పార్ట్ అని చెప్పుకోవచ్చు. కానీ అది మీకు కిందికి వెళ్తుందండి, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. సో 1050 శారీ ప్రైస్. శారీ మాత్రం చాలా బాగుంది. గోల్డ్ సిల్వర్ వీవింగ్ మిక్స్లో ఉందన్నమాట బార్డర్ అనేది.
హెవీగా ఉంది, మంచి మెరూన్ కలర్ అనమాట. కడితే ఎంత బాగుంటుందో. దీనికి మంచిగా డార్క్ మ్యాంగో గ్రీన్ వేసేసినా బాగుంటుంది. ఆరల్స్ ఇంకేమే పేర్ చేస్తే బాగుంటుంది, ఎల్లో షేడ్ అని కూడా పేర్ చేయొచ్చు. బట్ ఇన్స్టెడ్ ఆఫ్ that మంచి డార్క్ మ్యాంగో గ్రీన్ వేస్తే ఏంటంటే ఒక ట్రెడిషనల్ లుక్ కనిపిస్తుంది అనమాట. సో అంత బాగుంటుంది శారీ. సో మిస్ చేసుకోకండి. నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాల్సిన నంబర్ ఇది. ఓకే కదా, నేను స్క్రీన్ మీద పైన డిస్ప్లే చేస్తున్నాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అగైన్ బ్యూటిఫుల్ కలర్, ఇది లిలాక్ పర్పుల్ షేడ్ అనమాట. శారీ అయితే సూపర్గా ఉంది. కింద అంతా కూడా మీకు ట్రెడిషనల్ బార్డర్ అనమాట. అండ్ పైన వచ్చేటప్పటికి మనకి పికాక్స్ డిజైన్ వచ్చి, సారీ ప్యారెట్స్ డిజైన్. ఇందులో కూడా మీకు గోల్డ్ సిల్వర్ వీవింగ్ మిక్స్ ఉంది. బాగుంటుందండి కట్టుకుంటే. దీని మీద కనుక మీరు మంచి డిజైనర్ బ్లౌజ్ పేర్ చేశారనుకోండి, శారీ ఒక రేంజ్లో ఉంటుంది. సో 1050 అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. బాగుంది పీస్. సో హోప్ ఎక్కడైనా ప్రాబ్లం ఉందో కూడా చూపిస్తాను మీకు. బాగుందండి కలర్ అయితే, అసలు ఓపెన్ చేస్తుంటేనే భలే కనిపిస్తుంది. సో నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు ఇలా. సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, లైక్ చేయండి, కింద కమెంట్ నెంబర్ పోస్ట్ చేయండి అండ్ మీ సబ్స్క్రైబ్ నెంబర్ కూడా పెట్టండి, so that we will take the give away. ఇప్పుడు ట్రెండ్లో ఏంటంటే వింటేజ్ కలెక్షన్ బాగా నడుస్తుందండి. సో పట్టు చీరలలో ఈ చెక్స్ ఆ స్టైల్లో వింటేజ్ కలెక్షన్ బాగా నడుస్తుంది మార్కెట్లో. సో అంత అఫోర్డ్ చేయలేని వాళ్ళు ఇలాంటి స్టైల్ని హ్యాపీగా ట్రై చేయొచ్చు, ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది మనకు కూడా. సో ఇది శారీ కోడ్, ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద బార్డర్ కూడా అంతే బాగుంది. ఒకసారి ఓపెన్ చేద్దాం శారీని, ఏమైనా ప్రాబ్లం ఉందో కూడా చూద్దామండి. సో వింటేజ్ కలెక్షన్స్ మీరు చూస్తే మీకు ఐడియా వస్తుంది. మోస్ట్లీ మనకి చెక్స్ ప్యాటర్న్లో వస్తున్నాయి, అవి బాగుంటాయి, కట్టుకున్నా కూడా అంతే నీట్గా ఉంటుంది. సో అలా అంత అఫోర్డ్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉండి మాకు అంత అయినా కూడా ఎప్పుడైనా ఒకసారి కట్టుకునే విధంగా ఉంటాయి కాబట్టి ఇలాంటివి అయితే అట్లా సరదాగా కట్టుకొని వదిలేసేయచ్చు. 1050 షిప్పింగ్ ఉంటుంది. సో ఎంతమందికి పింక్ అంటే ఇష్టం అండి? ఎన్ని పింకులున్నా మనకి ఇంకొక పింక్ కావాల్సిందే కదా వార్డ్రోబ్లో. So beautiful pink with peacocks, sorry parrots design and చిట్పళ్ళు వచ్చింది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా బాగుంటుంది. వీటికి బ్లౌజులు యాడ్ చేసేసి మనం ఇప్పుడు ఇచ్చే రేటు కన్నా కూడా ఇంకా ఎక్కువనే ఉందండి. అయితే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, నేను చెప్తున్నాను, మనకేంటంటే ఫ్రెష్ వెండర్స్ నుంచి ఫొటోస్ వస్తాయి కదా, 100% డూబు ప్రోడక్ట్ వస్తుందండి ఇందులో. మీరు ఆ ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ చెక్ చేసుకోండి, అసలు దానికి దీనికి జమానా ఫరక్ తేడా ఉంటుంది, నేను రాసియగలను మీకు. సో అస్సలు దాన్ని తీసుకొని చెక్ చేయకండి, ఎందుకంటే నేను చెక్ చేశాకే చెప్తున్నా. ఆ క్వాలిటీ వేరు, 100% ఈ క్వాలిటీ వేరండి. ఎందుకంటే ఇదంతా కూడా ప్యూర్ ఐటము, డూప్ రావడానికి 100% ఛాన్స్ ఉంటుంది. నాకు ఒక 2-3 డేస్ నుంచి చూసి నాకు చెప్పాలనిపించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందులో వచ్చే శారీస్ ఇప్పుడు విత్ బ్లౌజ్ పెట్టి మీకు ఇప్పుడు ఎంత 899, 850లోనే వస్తున్నాయి, కానీ ఫ్యాబ్రిక్ 100% మారిపోతుందండి. అది మాత్రం నేను చెప్పాలనుకుంటున్నాను. సో దాన్ని దీన్ని కంపేర్ చేసుకోవడానికి లేదు, ఓకేనా? అండ్ ఇది మన వీడియో.
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కింద కమెంట్ సెక్షన్లో మీ like number and subscribe number post చేయండి. బ్యూటిఫుల్ శారీని గివ్ అవేగా విన్ అవ్వండి. ఓకేనా? Thank you, tata, bye bye.